స్కూల్కి వెళ్ళే పిల్లలకి చిన్న చిన్న పార్టీస్ అయినప్పుడు మంచి మంచి హెయిర్ స్టైల్ వేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అలాంటి హెయిర్ స్టైల్ వేయాలంటే ఫస్ట్ హెయిర్ ఉండాలి కదా. మరి వారం రోజులు పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా వెళ్తున్నప్పుడు ఒక సండే ఆర్ సెకండ్ సాటర్డే ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో పిల్లల హెయిర్ అనేది చాలా ముఖ్యంగా మనం కేర్ తీసుకోవాలి. కాబట్టి ఎంతో ఖరీదైన షాంపూలు కానీ మీరు బయట అస్సలు కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే పిల్లల కోసం కానీ మీకోసం కానీ అందరూ యూజ్ చేసుకునే విధంగా ఒక ఆయిల్, ఒక షాంపూ, ఒక సీరమ్ని నేను ఈ వీడియోలో చేసి చూపించాను. ఎలా పెట్టాలో కూడా నేను ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. ఓకే, ముందుగా హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే చిన్న బౌల్ తీసుకోండి. అందులో 2 స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకోండి. కొద్దిగా అంటే 1 స్పూన్ వరకు ఇక్కడ ఆముదం నూనెని తీసుకోండి. ఆముదం నూనెని మనము డైరెక్ట్గా తలకి అప్లై చేయకూడదు. ఇలా ఇండైరెక్ట్గా కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి దాంట్లో ఈ విటమిన్ క్యాప్సూల్ని కూడా నేను ఇక్కడ రెండింటిని యాడ్ చేశాను. ఈ విటమిన్ క్యాప్సూల్ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఆముదం నూనె వల్ల హెయిర్ గ్రోత్ అలాగే హెయిర్ సిల్కీగా ఉండడానికి, మంచి జుట్టు పెరుగుదల ఉండాలంటే ఫస్ట్ ఆముదం నూనె చాలా సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆముదం నూనెని మనం 1 స్పూన్ వరకు తీసుకొని ఇవన్నిటిని మూడింటిని కలిపేసి ఇది డబల్ బాయ్ మెథడ్లో తయారు చేసుకోవాలి ఆయిల్ని. అంటే డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా డబల్ బాయ్ మెథడ్లో ఈ ఆయిల్ని కాసేపు వేడి చేసుకొని పిల్లల జుట్టుని బాగా దువ్వండి. చిక్కులు లేకుండా ఇలా దువ్వుకోండి. ఇలా దువ్వుకున్న తర్వాత మీరు స్కాల్ప్కి ఈ ఆయిల్ని అప్లై చేయాలి. స్కాల్ప్కి అప్లై చేసేటప్పుడు మీరు ఫింగర్స్తో కానీ మంచిగా ఏదైనా కాటన్ కానీ తీసుకొని ఆయిల్ని తలకి బాగా అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేయడం ముఖ్యం కాదు, దాన్ని ఎంతగా మనము స్కాల్ప్కి అప్లై చేస్తున్నాం అనేది ముఖ్యం. ఆముదం నూనె తలపైన అప్లై చేసినప్పుడు స్కాల్ప్ని బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి బాగా వర్క్ చేస్తుంది. ఇలాంటప్పుడు హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉండడానికి మనకి ఇది చాలా సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. అలాగే ఆముదం నూనెని పెట్టడం వల్ల హెయిర్ పెరుగుదల కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. జుట్టు చివర్లో చిట్లిపోతూ ఉంటాయి, స్ప్లిట్ హెయిర్స్ ఉంటాయి. అలాంటి వారికి కూడా చిట్టిన జుట్టును కూడా రిపేర్ చేసి స్పీడ్గా అలాగే చాలా గ్రోత్గా అంటే చాలా థిక్గా హెయిర్ పెరగడానికి ఆముదం నూనె చాలా నెంబర్ 1గా పనిచేస్తుంది అనమాట. ఇలా వీక్లీ 2 టైమ్స్ అయినా పిల్లలకి ఆయిల్ని ఇలా అప్లై చేస్తూ ఉండండి. చక్కగా హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. తర్వాత ఒక మంచి షాంపూ కావాలి కదా. మనము షాంపూల కోసం ఎన్నెన్నో మార్కెట్లో రకరకాల షాంపూలు తీసుకొస్తాం, కానీ అందులో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల హెయిర్ గ్రోత్ కాదు, హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కెమికల్ అనేది అన్ని హెయిర్కి సెట్ అవ్వవు. కొంతమందికి డ్రై స్కాల్ప్ ఉంటుంది, కొంతమందికి ఆయిల్గా ఉంటుంది అనమాట. స్కాల్ప్ని మనము ఎలా ఉందో దాన్ని చూసుకొని షాంపూ అప్లై చేస్తూ ఉండాలి. ఎలాంటి స్కాల్ప్కైనా మంచిగా సెట్ అయ్యేది ఏదైనా ఉంది అంటే హోమ్ మేడ్ షాంపూస్ అనమాట. హోమ్‌లో చేసుకునే అంటే ఇంట్లో చేసుకునే షాంపూస్ కానీ, ఆయిల్ కానీ, ఏ ప్రోడక్ట్స్ అయినా సరే స్కిన్ ఆర్ హెయిర్‌కి సంబంధించినవి మంచిగా ఉంటాయి. వాటి వల్ల మనకి ఎలాంటి కెమికల్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. ఎందుకంటే మనం ఇందులో కెమికల్స్ ఏవి కలపం కాబట్టి కెమికల్ వల్ల బాధ, భయం ఏది ఉండదనమాట. హ్యాపీగా వాడుకోవచ్చు. ఇక్కడ కొన్ని మందారం పువ్వులు తీసుకున్నాను. కొన్ని మందారం ఆకులు కూడా తీసుకున్నాను. మందారం పువ్వుల్ని మనకి కాడల దగ్గర అంటే పువ్వుల దగ్గర అలా కొన్ని అలా స్టార్టింగ్‌లో ఉంటాయి కదా! పుప్పొడి రేణువులు అంటారు. వాటిని తెంపేసి ఇలా ఆకుల్ని, పువ్వుల్ని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే బయట తీసుకొస్తాం కాబట్టి వాటిని కడగడము చాలా ముఖ్యం. ఇలా కొన్ని ఆకులు, గుప్పెడు ఆకులు తీసుకోండి. 10 వరకు మందారం పువ్వులు కూడా తీసుకోండి. తర్వాత ఇక్కడ కొన్ని మెంతులు, కొన్ని రైస్ అంటే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ రైస్‌ని నేను నైటే ఒక బౌల్లో వేసేసి కొన్ని వాటర్‌ని యాడ్ చేసేసి నానబెట్టేసాను. ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్ల వరకు మెంతుల్ని రైస్‌ని కలిపిన దాంటిని వేసుకోవాలి. ఇక్కడ రైస్ అలాగే మెంతులు హెయిర్ గ్రోత్‌కి, హెయిర్ ఫాల్‌కి చాలా బాగా నెంబర్ 1గా పనిచేస్తాయి అన్నమాట. జుట్టు మెత్తగా ఉండాలంటే, స్పంజిగా ఉండాలంటే మందారం పువ్వులతో చేసిన షాంపూ మాత్రం నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఎందుకంటే నేను ఇది అప్లై చేసుకున్నాను కాబట్టి అంత గ్యారంటీగా నేనైతే చెప్తున్నాను. నేను వాడాను కాబట్టి దీని రిజల్ట్ ఎలా ఉందో నేను ఈజీగా చెప్పగలుగుతా. మీరు కూడా యూజ్ చేయండి. బయట దొరుకుతున్నాయి కదా! ఎలాగో మనకి షాంపూలు చాలా అవైలబుల్‌గా ఉన్నాయి. మందారంతో చేశాయి, తర్వాత రైస్‌తో చేసినవి, తర్వాత మెంతులతో చేసిన షాంపూలు చాలా అవైలబుల్‌గా ఉన్నాయి. కానీ అవి ఎంతో ఖరీదుగా ఖరీదుగా ఉంటాయన్నమాట. అంటే కొనలేం కదా! ఇప్పుడు 200, 300, 400 వరకు పెట్టి ఎవరు కొంటాం షాంపూస్. ఇలా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే చాలా రోజులు వస్తుంది. అలాగే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు డబ్బులు పెట్టకుండా కొన్ని పువ్వులు, కొన్ని ఆకులు తీసేసుకొని ఇలా షాంపూస్ చేసుకున్నామంటే మనకి డబ్బు ఖర్చు ఉండదు. అలాగే ఎలాంటి భయం ఉండదు. జుట్టు రాలిపోతుందేమో, ఇందులో ఏం కలిపేశారు అన్న భయం కూడా ఉండదన్నమాట. వీటన్నిటిని మీరు నెమ్మదిగా స్టవ్‌ని సిమ్‌లో పెట్టేసి బాగా ఉడికించుకోండి. మన కలర్ చూసారా ఎంత బాగా వస్తుందో? మరి మందారం పువ్వులతో చేసిన షాంపూ అంటే మాటలు కాదు. ఇది ఒక జెల్ మంచిగా స్మూత్‌గా ఉండడానికి బాగా వర్క్ చేస్తుందన్నమాట. మీకు జుట్టు స్పీడ్‌గా పెరగాలంటే ఈ షాంపూని వీక్లీ వన్ టైం అయినా యూజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే దాని పవర్‌ఫుల్ అలా ఉంటుందన్నమాట. జుట్టు షైనింగ్‌గా ఉండడానికి కూడా మనకి మందారంతో చేసిన ఈ షాంపూ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇవన్నీ బాగా ఉడికించుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత వీటన్నిటిని ఇలా మీరు క్రష్ చేసుకోండి. లైట్‌గా మిక్సీలో వేసుకొని ఒక తిప్పు తిప్పారంటే మీకు సరిపోతుంది. లేదంటే చేతులతో మీరు ఇలా క్రష్ చేసుకోవచ్చు. దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. వడకట్టుకుంటే మనకు ఆకులు ఇవన్నీ ఏవి రాకుండా షాంపూ అనేది తలపైన పోసుకున్నా కూడా మనకి ఎలాంటి కాడలు అవన్నీ లేకుండా చాలా నీట్‌గా ఉంటుందన్నమాట హెడ్ అంతా.
హెయిర్ ఫాల్కి మీకు ఏదైనా మంచి షాంపూ ఉందంటే ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మీకు హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా సరే వీక్లీ వన్ టైం దీన్ని యూజ్ చేస్తూ ఉండండి. చిన్నపిల్లలకే కాదు, ఇది పెద్దవారికి అందరికీ, బాయ్స్కి కూడా అందరికీ యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం స్ట్రెయిన్ చేశాక మిగిలిన ఈ గుజ్జు ఏదైతే ఉందో దాంట్లో కొన్ని వాటర్ని లేదా ఇప్పుడు మనం జెల్ని ఎలాగ ఉందో ఒక స్పూన్ వరకు అందులో వేసుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసిన దాన్ని హెయిర్కి అప్లై చేయండి. దాన్ని కూడా అప్లై చేస్తే మనకి హెయిర్కి చాలా మంచిదన్నమాట. ఆ పేస్ట్ని మీరు పడేయకుండా ప్యాక్లా మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఒకరోజు ప్యాక్ని అప్లై చేసుకొని ఆ ప్యాక్ని వాష్ చేశాక ఈ షాంపూతో కూడా మీరు తలస్నానం చేసుకోవచ్చు. ఏది ఇక్కడ వేస్ట్ అనేది లేదనమాట. ఇది పడేయాలా అది పడేయాలా అన్న ఆలోచన కూడా అవసరం లేదు. అన్నీ మనకి యూజ్ అయ్యేటివే. ఇక్కడ నేను తలకి అప్లై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నా తలకి కొంచెం ఆయిల్ ఉంది. నేను రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూ అంటే ఇంట్లో ఏదైనా షాంపూ ఉంటుంది కదా, మీకు ఒకవేళ డౌట్ ఉండి అసలు ఏమి ఇది నురగరాదు అనుకున్న వాళ్ళకి, నేను షాంపూనే వాడతాను అనుకున్న వాళ్ళకి ఇందులో మీరు ఆ కాస్త షాంపూని కూడా యాడ్ చేసుకొని ఈజీగా హ్యాపీగా తలకి అప్లై చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వాడే షాంపూ ఉంటుంది కదా, అందులో మీరు మిక్సీ చేసి తలకి ఇలా అప్లై చేసుకోవచ్చు అనమాట. మంచిగా మెత్తగా జుట్టు అయితే ఉందనమాట. ఇక్కడ మా కోడలు తలకైతే అప్లై చేసినాను. దాని హెయిర్ అయితే చూడండి ఎంత బాగా ఉందో, చాలా స్మూత్గా కూడా అయ్యిందనమాట. ఈ షాంపూ చేసిన తర్వాత చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. మార్కెట్లో దొరికే షాంపూలు తెచ్చుకొని డైరెక్ట్గా అప్లై చేసి వాటి వల్ల హెయిర్ లాస్ అయ్యే కంటే ఇలాంటి షాంపూ చేసుకుంటే చాలా రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. మనకి డబ్బు వృధా అవ్వకుండా ఉంటుంది. మంచిగా హెయిర్ అనేది చాలా గ్రోత్ బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీటన్నిటిని తీసుకెళ్ళే మనకి కంపెనీలో వాళ్ళు షాంపూస్ తయారు చేసి బయట అయితే అమ్ముతూ ఉంటారు. మరి మనకి ఇంట్లో ఉండే చెట్లకే పూసే పువ్వులు, ఆకులు ఇవన్నీ మంచిగా మనమే చేసుకుంటే ఎన్ని విధాలుగా లాభం చెప్పండి, మీరే చెప్పండి. అది నిజమంటారా అబద్ధం అంటారా? నిజమే కదా. ఇలా ఈ షాంపూని మీరు తలకి పిల్లలకి శనివారం లేదా ఆదివారం ఇలా సెలవు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మంచిగా అప్లై చేయండి. ఆయిల్ని అప్లై చేసి ఒకరోజు ముందు ఆయిల్ని అప్లై చేయండి, లేదా 2 రోజుల ముందు ఆయిల్ని అప్లై చేసి ఒక 2 డేస్ తర్వాత మీరు ఇలా షాంపూని తలకి అప్లై చేసి మీరు ఇంకా వేరే ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఈ షాంపూని తలకి అప్లై చేసి మంచిగా వాటర్తో వాష్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ బయటది షాంపూలు తీసుకొని మళ్ళీ తలకి పెట్టాల్సిన అవసరం ఇంకేం లేదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా పెట్టే షాంపూ కూడా ఇందులో యాడ్ చేసుకొని వాడుకుంటే మీకు ఇంకా మంచిగా స్మూత్గా అవుతుందన్నమాట. అలా డైరెక్ట్గా బయట దొరికే షాంపూలు పెట్టకంటే ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హెయిర్ సీరం కూడా నేను చెప్తాను. దీనికోసం మనం నైట్ నానబెట్టుకున్న మెంతులు రైస్ని ఒక చిన్న బౌల్లో వేసుకోండి. ఎందుకంటే హెయిర్ సీరం కూడా చాలా మంచిదన్నమాట.
దీన్ని మీరు రెగ్యులర్గా నైట్ అప్లై చేసుకున్నా సరే, లేదంటే ఇలా తలస్నానం చేశాక, అంటే షాంపూతో తలస్నానం చేశాక ఈ సిరమ్ని మనం తలకి అప్లై చేసుకొని కొన్ని వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని కొంచెం ఉడికించుకోండి. ఇది కాస్త ఉడికిన తర్వాత దీన్ని కూడా నిల్వ ఉంచుకోవచ్చు. దీన్ని కూడా మనం నిల్వ వారం రోజుల వరకు పెట్టుకోవచ్చు. షాంపూని కూడా మీకు 20 డేస్ వరకు లేదా 1 మంత్ వరకు కూడా షాంపూని మీరు నిల్వ ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులు ఉంటుందన్నమాట ఇలా బయట కంటే. ఓకే, ఈ మెంతులు రైస్ని కాస్త కుక్ చేసుకోండి. ఈ కుక్ అయిన తర్వాత కాస్త చల్లారినాక స్ట్రెయిన్ చేసుకోండి. ఈ స్ట్రెయిన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మిగిలిన మెంతులు రైస్ ఏదైతే ఉంటుందో వాటిని కూడా మీరు మెత్తగా గ్రైండ్ చేసి ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. సిరం ఒక బాటిల్లో వేసుకోండి. ఈ ప్యాక్ని మీరు తలకి అప్లై చేసుకోండి. సిరంని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ప్యాక్ని అప్పటికప్పుడు తలకి అప్లై చేయొచ్చు. ఇందులో కాస్త ఈ విటమిన్ క్యాప్సూల్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ విటమిన్ క్యాప్సూల్ అవైలబుల్ లేదు అనుకుంటే కాస్త కొబ్బరి నూనె, అదే కోకోనట్ ఆయిల్ కొంచెం వేసేసుకొని కలుపుకొని ఇది తలకి అప్లై చేయండి. ఇలా తలస్నానం చేశాక ఈ సిరంని కూడా మీ తలకి, పిల్లలకి జుట్టుకి అప్లై చేసి కొంచెం మసాజ్ లాగా చేసేసి అప్పటికప్పుడు వాటర్తో వాష్ చేసేయచ్చు అనమాట. వీక్లీ నేను చెప్పినట్టుగా ఇలా చేయండి. మీ పిల్లల జుట్టు మంచిగా పెరుగుతుంది. ఎంత బయట దుమ్ము గాలికి ఆడినా కూడా, అంటే వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉంటారు, ఏదేదో అక్కడిక్కడ తిరుగుతూ ఉంటారు. తర్వాత స్కూల్కి వచ్చి పోయే దారిలో దుమ్ము అయితే పడుతూ ఉంటుంది కదా. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా అందరికీ యూజ్ అవుతుంది అనమాట. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలా బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళ హెయిర్ కేర్ కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇలా అనమాట. తర్వాత లాస్ట్కు మీరు సీరం అప్లై చేసి ఇలా అలా మసాజ్ చేశాక వాటర్తో ఇలా ఫైనల్గా వాష్ చేసేయండి. ఎంత మంచిగా స్మూత్గా కనిపిస్తుందో చూడండి జుట్టు. మీకు కూడా మీకు పిల్లలకి ఇంత కేర్ తీసుకొని జుట్టుని ఇలా మంచిగా షాంపూ చేయాలనుకుంటే హ్యాపీగా చేసుకోండి. మంచి హెయిర్ అనేది పిల్లలకి మంచిగా ఉంటుంది. ఆరోగ్యమైన హెయిర్ మనకి పిల్లలకి కావాలి కాబట్టి అందరికీ యూజ్ అయ్యే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మళ్ళీ కలుస్తాను. ఇది మిస్ అవ్వకుండా మీరు అందరూ వాడుకుంటారని నేను అనుకుంటున్నాను. Okay, thank you for watching friends. Tata, love you all.